ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఇక ఆరవ రోజులో మమ్మల్ని దేవుడు నిలబెట్టి ఆశీర్వదించిన విధానం బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అయితే ఆదికాండము ఆరవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై రెండు వచనములు మనం చదువుకుని దేవుని స్తుతించడానికి ఇష్టపడదాం. నాతో పాటు మీరు కూడా చదివి ప్రార్థనలో ఏకీభిస్తారని కోరుతూ ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహనీయుడైన యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభా. అయ్యా తండ్రి, నాన్న ఈ యొక్క ఆదికాండము ఒకటి నుంచి మేము చదువుకుని నన్ను ప్రభా నిన్ను స్తుతించడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇక ఆరో అధ్యాయం మేము చదువుతుండగా నాతో పాటు నన్ను ప్రభా ఏకీభవిస్తున్నా, నేను ప్రభా ఇక వీడియో చూస్తున్నా తండ్రి ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి, నీ కృపలో వాడుకోండి తండ్రి, స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇక నువ్వు చదవబోతున్న ప్రతి ఒక్క అధ్యాయాన్ని మీరే నాతో చదివించి నన్ను ప్రభా నాతో ఉండి ముందుకు కొనసాగించే బిడ్డగా నన్ను మార్చమని, నేను ప్రభా మీరే మాకు తోడుగా ఉండమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచూ ప్రార్థించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. ఆదికాండము ఆరవ అధ్యాయము ఒకటి నుంచి ఇరవై రెండు వచనములు మనం చదువుకుని దేవుని స్తుతిద్దాం. నరులు భూమి మీద విస్తరింపన ఆరంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగుననెను. ఆ దినములలో నెఫీలులను వారు భూమి మీద నుండిరి, తరువాతను ఉండిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. పూర్వకాలమందు పేరు పొందిన శూరులు వీరే. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేనే సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్ష్యాదులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును. ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొందియున్నాను. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. నోవాహు వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై యుండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు. షేము, హాము, యాపెతు ముగ్గురు కుమారులను నోవాహు కనెను.
భూలోకము దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకొని ఉండిరి. దేవుడు నోవాహుతో సమస్త శరీరులు మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది గనుక నా సన్నిధిని వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు దాని చేయవలసిన విధము ఇది. ఆ ఓడ మూడు వందల మూరల పొడవును, యాభై మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు కిందకి దాని ముగించవలెను. ఓడ తలుపు దాని ప్రక్కనుంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను. ఇదిగో నేనే జీవవాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీదకి జలప్రవాహము రప్పించుచున్నాను. లోకమందున్న సమస్తమును చనిపోవును. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును. నీవును నీతో కూడా నీ కుమారులను నీ భార్యయు నీ కోడండ్రును ఆ ఓడలో ప్రవేశింపవలెను. మరియు నీతో కూడా వాటిని బ్రతికించి ఉంచవలెను. సమస్త జీవులలో అనగా సమస్త శరీరుల యొక్క ప్రతి జాతిలోనివి రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలెను. వాటిలో మగదియు ఆడదియు ఉండవలెను. నీవు వాటిని బ్రతికించి ఉంచుకొనుటకై వాటి వాటి జాతుల ప్రకారము పక్షులలోను, వాటి వాటి జాతుల ప్రకారము జంతువులలోను, వాటి వాటి జాతుల ప్రకారము నేలను ప్రాకు వాటన్నిటిలోనూ ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీ యొద్దకు అవి వచ్చును. మరియు తినుటకు నానా విధములైన ఆహార పదార్థములను కూర్చుకొని నీ దగ్గర ఉంచుకొనుము. అవి నీకును వాటికిని ఆహారమగునని చెప్పెను. నోవాహు అట్లు చేసెను. దేవుడు తనకాజ్ఞాపించిన ప్రకారము యావత్తూ చేసెను. తండ్రి, ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నెక్స్ట్ వీడియోలో మనం కలుసుకునేంత వరకు ఆయన కృప మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. Praise lord. ఆమేన్.